తల్లిగారు చూడండి, తల్లిగా ఓ తల్లులు ఓరే, అటు ఎప్పుకు వెళ్ళిపోదామా? ఇక్కడ కూర్చుంటావా? ఇక్కడే కూర్చుంటావా నువ్వు? ఇక్కడే కూర్చుంటావా? సెకండి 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 సెకండ్ సెకండ్ సెకండి అన్నానా? నా సెకండ్ ఏమంటే ఎత్తలేదు, నేను పెట్టిన మాత్రం తింటది. సెకండి అయితే వెళ్ళిపోతున్నాను నేను, బాయ్. వెళ్ళిపోతున్నాను, వేసి వెళ్ళిపోతున్నాను, వెళ్ళిపోతున్నాను, బాయ్ బాయ్. గుమ్మ కూడా వేసేస్తున్నాను, వెళ్ళిపో. తొలిపేసేస్తున్నాను నేను, తొలిపేసేస్తున్నాను, వేసేస్తున్నాను. తొలిపేసిన ఫ్రెండ్ ఏం చేస్తా చూద్దాం. ఫ్రెండ్స్ చూడండి, తల్లిగా అదేమో రానన్నా గుమ్మకాని చూద్దాం. దొంగ దొంగ దొంగ. తాత వెళ్ళిపోతున్నాడు, ఇదిగో తాత. అది ఫ్రెండ్స్ మా తాత, తాత వెళ్ళిపోతున్నాడు చూడు. మామ అదిగో మామ అక్కడ కూర్చుంది. అటు ఏపు తీసుకెళ్ళనా? దా అటు ఏపు తీసుకెళ్ళందా? అదిగో తాత వెళ్ళిపోతున్నాడు. ఈ పక్కకు వచ్చేసింది ఇది చూడండి. కచ్చిపు కచ్చిపు.